Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి గారెలు, సగ్గుబియ్యంతో గారెలు ఈ విధంగా చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. పులివేలో ఎక్కువసేపు ఏ పప్పులతో అవసరం లేకుండా ఈ విధంగా చేసేసారనుకోండి, ఈ సగ్గుబియ్యం అనేది చాలా, సగ్గుబియ్యం గారెలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా చేయాలో సింపుల్ వేలో చూపించేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ బంగాళాదుంపలు అయితే నేను ఒక 4 అయితే తీసుకుంటున్నానండి. ఒక 4 ఉడకబెట్టేసుకొని బాగా ఆ విధంగా మొత్తం అయితే మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా స్మాషర్తో కానీ లేదా మెత్తగా ఏదైనా మీకు వీలుగా ఉంటే మిక్సీలో కానీ పప్పు గుత్తితో కానీ ఏది వీలుగా ఉంటే ఆ విధంగా వీలైనంత వరకు మెత్తగా చేసుకోవాలను. ఈ విధంగా చేసుకుంటే ఏంటంటే గారెలు అనేవి మనకి బాగా వస్తాయి. చూడండి, ఆ విధంగా నీట్గా చేసుకున్న తర్వాత ఇందులోకి నేను నానబెట్టుకున్నానండి సగ్గుబియ్యం 1 కప్పు. ఈ సగ్గుబియ్యం కూడా వేసేసుకోవాలి. సగ్గుబియ్యంతో హెల్తీగా సమ్మర్లో ఇలా వడలు చేసుకున్నారనుకోండి, చాలా మృదువుగా చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఇలా 1 కప్పు సగ్గుబియ్యం వేసేసుకొని ఇందులోకి చూడండి అలా మెత్తగా నానబెట్టుకొని వేసుకోవాలి. ఇందులోకి సరిపడా కరివేపాకు, ఇందులో సన్నంగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, సన్నంగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ఈ విధంగా వేసుకొని చేశారనుకోండి చాలా టేస్ట్గా ఉంటాయి. సన్నంగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఆ విధంగా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత 1 కప్పు బైండింగ్ కోసం ఇందులో శనగపిండి 1 కప్పు యాడ్ చేసుకొని సరిపడా సాల్ట్, సరిపడా కొద్దిగా అంటే కొద్దిగా వంట సోడా వేసుకోవాలండి. వంట సోడా వేసుకుంటే ఏంటంటే కొద్దిగా బాగుబ్బి బాగా కరకరలాడుతూ ఉంటుంది. ఈ విధంగా వేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, మనకి సగ్గుబియ్యం వేసుకునేటప్పుడు చెమ్మ అనేది లేకుండా బాగా పిండి వేసుకోవాలండి, లేకపోతే లూజుగా వస్తుంది, గారె అనేది మనకి రాదు. ఈ విధంగా మొత్తం బాగా గట్టిగా కలిపేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా పిండి అనేది ఆ విధంగా ఉండాలి మనకి. అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసుకొని చూడండి, ఎక్కువ ఆయిల్ కూడా పీల్చదనమాట. ఈ విధంగా ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను ఇక్కడ టీ పెట్టుకుంటున్నాం కదా, స్టైనర్తో వేసేస్తున్నాను. ఈ విధంగా సింపుల్ వేలో అలా స్టైనర్ మీద పెట్టేసేసుకొని వేసుకున్నారనుకోండి, అలా రౌండ్గా ఈజీగా ఉంటుంది. లేదా మీరు వీళ్ళ చేత్తో వేసుకోవచ్చు, పేపర్ మీద పెట్టుకొని అయినా వేసుకోవచ్చండి. ఈ విధంగా గారెలు అనేవి వేసుకున్నారనుకోండి చాలా బాగా వస్తాయి. సింపుల్ వేలో చేసేసుకోవచ్చు గారెలు అన్నప్పుడు.
ఇవి గారెలు అనేవి బాగా ఎర్రడాలుగా వచ్చిందాక వేగాలి. ఇలా స్నాక్స్ కింద సాయంత్రం పూట, ఈవినింగ్ పూట, సాయంత్రం పూట, మార్నింగ్ ఈ విధంగా చేసి పెట్టారనుకోండి చాలా బాగుంటాయి. సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీ కూడా, హెల్తీగా కూడా ఉంటుంది. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఈజీగా సింపుల్ వేలో చేసేసుకోవచ్చు గారెలు అనేవి. ఇలా వన్ సైడ్ తిప్పుకుంటూ కాల్చుకోవాలి బాగా ఎరడాలుగా వచ్చిందాక. ఈ విధంగా మొత్తం అయితే చేసేసుకోవాలండి. చూడండి, అలా ఎరడాలుగా వచ్చిందాక కాల్చుకోవాలి. అలా పేపర్స్ అలా కంటైనర్లో కానీ వేసేసుకోవాలి. ఎక్కడ అనేది మనకి ఆయిల్ అనేది పీల్చుతుంది. ఈ విధంగా కలిపి వేసుకున్నాం అనుకోండి, ఈ విధంగా మొత్తం అయితే తీసి వేసేసుకోవటమే. ఇలా సింపుల్ వేలో మీరు ఒకసారి ఈ విధంగా సగ్గుబియ్యంతో గారెలు అనేవి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఆ విధంగా సింపుల్ వేలో చేసేసుకోవచ్చు. ఈ గారెలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్.